Okay, praise Lord. మనము జనవరి నుంచి ఫిబ్రవరిలోకి వచ్చాము. ఈరోజు ఫిబ్రవరి ఒకటి. అయితే నేను <clears throat> ఆలోచన చేస్తున్నాను, జనవరి ఇరవై రెండు ఇరవై మూడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒడిస్సా స్టేట్లో సువార్త ముగించుకొని తిరిగి వస్తుండగా మార్గంలో కొంచెం డ్రైవింగ్ చేయడానికి ఇబ్బందిగా ఉండి ఆయన ఆయనతో పాటు ఉన్న పది సంవత్సరాల ఒక బాబు, ఆరు సంవత్సరాల ఒక బాబు, ఫిలిప్పు, తిమోతి అనబడిన ఇద్దరు పిల్లలు, గ్రహాం స్టెయిన్ గారు, ఆయన ఆస్ట్రేలియా నుంచి ఆయనకున్న ఆస్తి, అంతస్తు, చదువు, వాళ్ళ పూర్వీకుల నుంచి వచ్చిన ప్రతిదీ కూడా విడిచిపెట్టి మిషనరీగా కుష్టి వాళ్ళ కాలనీ ఏదైతే ఉందో ఒడిశాలో వారి మధ్యన సేవ చేయడానికి భారతదేశంలో పుట్టి భారతదేశంలోనే కుష్టి వాళ్ళుగా ఉన్న వాళ్ళకి భారతీయులు సహాయం చేయకపోతే వేరే దేశం నుంచి కనికరంతో యేసుక్రీస్తు వారి ప్రేమను చూపించడానికి క్రియల రూపంలో వారి కుటుంబాలను విడిచిపెట్టి ముగ్గురు పిల్లల్ని తీసుకొని భార్యాభర్తలు ఇద్దరు కలిసి వచ్చి భాష రాని చోట ఉండి ఆ గ్రామాల్లో తిరిగి వారిని అర్థం చేసుకొని వాళ్ళ భాష కొంచెం నేర్చుకొని వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళి ఆ కుష్టి వ్యాధికి మందులు ఇస్తూ వాళ్ళని ప్రేమిస్తూ ఆదరిస్తూ పరిచయం చేసిన ఆ మిషనరీని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మనకి వరల్డ్ కప్ జరుగుతుంది, నాకు గుర్తున్నది. అలాంటి సందర్భంలో కొంతమంది మూకలు హిందుత్వ అనే ఒక వెర్రితనంతో ఎక్కువ వాళ్ళ మైండ్లో అంతా పొల్యూట్ చేసుకొని సాటి మనుషుల మీద ప్రేమ లేని వారిగా క్రూరంగా అలిసిపోయి అక్కడ పరిచయం చేసుకొని వాళ్ళందరినీ కుష్టివారిని దర్శించి వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి ఆ గ్రామం నుంచి సువార్త చెప్పి తిరిగి వస్తూ ఆయన మార్గంలో ఆగితే ఆయన పలానా మార్గంలో వస్తున్నాడని తెలుసుకొని ఆయన పిల్లలు ఉన్నారన్న విషయాన్ని కూడా మర్చిపోకుండా అతి క్రూరంగా ఆయన వెహికల్ని అటాక్ చేసి పెట్రోల్ పోసి తగలబెట్టి సజీవ దహనం చేశారు. తిమోతి, ఫిలిప్ అనే ఇద్దరు చిన్న బాబు, పది సంవత్సరాలు ఆరు సంవత్సరాలు, ఆయన కూడా గ్రహం స్టెయిన్ గారు. ఇంత దరిద్రమైన పని చేసిన భారతీయులు మనం మనం చెప్తా ఉంటాం కదా, కల్చర్లో మేము అందరినీ ఇట్లా చూస్తాం అట్లా చూస్తాం, డైవర్సిటీ, యూనిటీ, పెద్ద పెద్ద బొమ్మలు కట్టుకొని ఇప్పుడు మేమే అన్నట్లు చెప్పుకునేవాళ్ళు చేసిన భయంకరమైన కృత్యం ఇది. వాడికి జీవిత ఖైదు పడినప్పుడు గ్లాడీస్ గారు, ఆయన సతీమణి పాస్టమ్మ గారు, ఆవిడ క్షమించండి అతన్ని విడిచిపెట్టండి అని చెప్పి క్షమాభిక్ష పెట్టింది ఆ వెధవకి.
అలాంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు వాళ్ళు. మనమేమో ఓ మేము భారతీయులము, మేము అది మేము ఇది అని ఓ ఏమంటారు సంకలు కొట్టుకొని మాట్లాడే ఎవ్వరు కూడా కులాలు అనేవి చిచ్చు పెట్టి, మతాలను చిచ్చు పెట్టి, ఇప్పుడు మనిషికి మనిషి సహాయం చేయాలంటే వాడు ఆ కులం అయితేనే చేయాలండి. ఇప్పుడు కమ్మోడు ఎవరైనా వెళ్తా పడిపోయారు, తల పగిలిపోయింది, రక్తం అంతా పోతుంది, అక్కడ నుంచి వెళ్తున్న తక్కువ కులం వాడు వెళ్ళి పట్టుకోకూడదా? పట్టుకోకపోతే సస్తాడు కమ్మోడైనా కూడా, డబ్బున్నా కూడా, రెడ్ అయినా, ఏ జాతి వాడైనా. మనుషులు మనం అందరం ముందు ఫస్ట్ యేసుక్రీస్తు వారు చెప్పింది నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు అని అక్కడ కండిషన్ మనకి బ్రాకెట్ పెట్టి హిందువుల్ని ప్రేమించొద్దు, సిక్కుల్ని ప్రేమించొద్దు, కుష్టి వాళ్ళని ప్రేమించొద్దు అని రాయలా. నిన్ను వల్ల నీ పొరుగు వారు ఎవరైనా కూడా, ఏ మతమైనా ఏ కులమైనా, అలాంటి వ్యక్తిత్వం కలిగిన ఆయన వ్యక్తి, శక్తి, దేవుని కుమారుడు, ఆయన దిగి వచ్చి మనిషిగా ఉండి ఇలా ఉండాలని చూపించిన వ్యక్తి మాకు నేర్పించిన విలువలు అవి. ఆయన మార్గంలో మేము నడుస్తున్నాం. ఇది మతం కాదండి, క్రైస్తవత్వం అనేది. మనుషుని చంపేది నీది. అదే మీరు నేర్చుకున్న మీ దేశంలో నుంచి మన దేశం మనం అందరం కలిసి జనగణమన పాడతాం, వందే మాతరం పాడతాం. కానీ మనలోనే మనకి పడని పరిస్థితులు, యూనిటీ లేదు. క్రైస్తవుని చంపి సంతోషించే దేశంగా మారిపోతుంది ఇది. ఐక్యత లేకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. మన దగ్గర ఉన్నారు పెద్ద పెద్ద పాస్టర్లు. నేను ఛాలెంజ్ చేసి అడుగుతాను, గ్రహాం స్టెయిన్ గారు లాగా నీ కొడుకు పాస్టర్ ఎవడైతే ఉన్నారో, పెద్ద పెద్ద సోకాల్ పాస్టర్లు ఉన్నారు, పెద్ద పెద్దవాళ్ళు, పనికి రాకుండా ఎందుకు పనికిరారు వాళ్ళు? ఊరికే టీవీల్లో సూట్లు వేసుకుని తిరగడానికి తప్ప సువార్త చేయడానికి పనిచేయరు వాళ్ళు. ఆ మీటింగ్ ఈ మీటింగ్ పెట్టుకోవడం, ఫ్లైట్లో తిరగడం, ఇదే వాళ్ళకి బిజినెస్ అది, అంతే. వీళ్ళందరూ కలుస్తారు. మొన్నే జరిగిన వివాహం ఒకటి వైశాఖపట్నంలో, ఒక పెద్ద పాస్టర్, ఆ పెద్ద పాస్టర్కి వీళ్ళందరూ సినిమా యాక్టర్లు పోయినట్టు పోయారు. సినిమా యాక్టర్లే ఇంక చెప్పాలంటే, ఇంక వాళ్ళకి వీళ్ళకి తేడా లేదంతే. వాళ్ళు వేసుకునే బట్టలు, వాళ్ళు విలువైనవి చూపించుకోవడానికి వేసుకోవడం తప్పు కాదు, వాటన్నిటికన్నా గొప్ప పరిచర్య. ఇప్పుడు వేరే దేశం నుంచి విడిచిపెట్టి ఆయన వచ్చాడు ఇక్కడికి, ఆయన చనిపోవడానికి సిద్ధపడి వచ్చాడు. మనవాళ్ళు మన దేశంలోనే ఉంటారు, సంపాదించుకుంటారు. వాళ్ళ పిల్లలు మాత్రం అమెరికాలో చదువుకోవాలి, అమెరికాకి వెళ్ళాలి, లండన్లో ఉండాలి, వేరే దేశాలు వెళ్ళాలి. వీళ్ళు పక్కనున్న రాష్ట్రంలోకి వెళ్ళి పరిచర్య చేయరు ఎవరు. వీళ్ళ మీద చేసుకుని చెప్పానండి వాళ్ళని, ఆ పాస్టర్లు ఎవరైతే వాళ్ళకి ఫాలోవర్లు. నేను ఒక కుర్రోడితో నిన్న మాట్లాడుతూ ఉన్నా, ఆయన ఉన్నాడు, డిబేట్ చేస్తూ ఉంటాడు. ఒక ఆయన ఒక ఊర్లో ఉంటాడు, ఆయన్ని చూసి ఇంకోడు ఉంటాడు. ఈ పేర్లు చెప్పాలంటేనే అసహ్యం వేస్తుంది, దరిద్రం.
ఆయన రెడ్ అని చెప్పుకుంటాడు, ఆయన ఏదో కులం మళ్ళీ మతం చెప్పుకుంటాడు. వీళ్ళందరూ పీడి సుందర్రావు శిష్యులు వీళ్ళంతా. అరే బైబిల్ మీకు దేవుడు ఇచ్చింది సర్వసృష్టికి సువార్త ప్రకటించమని. ఆడితో గొడవ పెట్టుకో, ఈడితో గొడవ పెట్టుకో, వాడికన్నా గొప్పోడిని ఈడికన్నా గొప్పోడిని, నాకు తెలివి ఎక్కువ. మనందరం మనుషులం, ప్రతి ఒక్కళ్ళు బలహీనత ఉంటుంది. ఆడు ఎవరైతే డిబేట్లు చేసి మాట్లాడుతున్నాడో పెద్ద పెద్దోళ్ళు క్రైస్తవులు అని చెప్పుకుంటున్న వాళ్ళందరూ కూడా మనుషులే, తప్పులు చేసిన వాళ్ళే. యేసుక్రీస్తు మిమ్మల్ని క్షమించినప్పుడు ఆ క్షమాపణ ఇతరులకు నేర్పించండి. అంతవరకే. టీవీలో కూర్చొని నాకెంతమంది సబ్స్క్రైబర్లు అవి ఇవన్నీ సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి ఇక్కడ కనబడుతుంది, చూసినారు కదా, ప్రాణాలు ఇస్తున్నారు వాళ్ళ చిన్న చిన్న వయసులో. అది ఆయన అనుకుని ఉంటాడా నా పిల్లలు కూడా చచ్చిపోతారని? కానీ సిద్ధపడి వచ్చాడు ఆయన. అందుకే ఆయన పేరు మిషనరీ అంటారు వాళ్ళని. మిషనరీ అంటే వేరే దేశము, వేరే భాష, వేరే తిండి, వేరే వస్త్రధారణ, ఇవన్నీ కలిగిన వాళ్ళు వేరే దేశంకి వెళ్ళి వేరే భాషలో, వేరే మతంలో, వేరే కట్టుబాటులో ఉండి సువార్త చేయడం. మనవాళ్ళు ఉన్నారు, ఇక్కడే పుడతారు, ఇక్కడే పెరుగుతారు, వేరే దేశాల్లో సెటిల్, వేరే దేశాల్లో వీళ్ళకి ఇల్లులు. వీడియోలు చూడాలి, యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఈ హీరోలు వీళ్ళే. సిగ్గుండాలి. ఆ పిల్లలు చనిపోయినప్పుడు నాకు అనిపిస్తూ ఉంది, నేను పిల్లల పరిచయం చేస్తుండగా, ఆ తిమోతి పది సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, ఫిలిప్ పది సంవత్సరాలు, వాళ్ళిద్దరు ఎందుకు చనిపోయారు తెలుసా? గ్రహాంస్టైన్ గారి పిల్లలు ఎందుకు చనిపోయారు తెలుసా? గ్రహాంస్టైన్ గారితో సహా ఈరోజు నీ పిల్లలు బ్రతుకుండాలని కోరుకున్నారు. ఆ రోజు వాళ్ళు ప్రాణత్యాగం చేశారు, హతసాక్షులు అయ్యారు వాళ్ళు. మీ పిల్లలు మాత్రం కాళ్ళు కందకుండా ఏసీ కారుల్లో తిరుగుతూ పరిచర్య. ఏం భారం ఉంటుంది వాళ్ళకి? ఎవరిని చూడు యూట్యూబ్లో ఉన్నవాడు వాడి పిల్లలు బయటకు రావడం. ఇప్పుడు భారం లేదు, బాధ్యత లేదు, పిలుపు లేదు. తరతరాలుగా ఏదో పార్టీ నుంచి మా తాత పార్టీ చీఫు, నేను ఇప్పుడు మా నాన్న, మా నాన్న తర్వాత నేను. సిగ్గుండాలి. వీళ్ళని వీళ్ళని ఆదరిస్తున్న మరి ఈ చర్చెస్కి వెళ్తున్న వాళ్ళందరినీ ఏమనాలో అర్థం కావట్లేదు. ఈ రోజుకి నేను చెప్తున్నాను, చెప్పులు అరిగిపోయి చెప్పులు కొనుక్కోలేని స్థితిలో ఉన్న పాస్టర్లు కూడా గ్రామాల్లో ఉన్నారు. చర్చ్ కట్టాలని మొదలుపెట్టి డబ్బు లేకుండా ఆగిపోయిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. నేను అంటున్నాను, ఈ పాస్టర్లు ఎవరైతే ఉన్నారో ధనవంతులు, so call rich people, rich pastors, వాళ్ళు అనుకుంటే ఇదే దేశంలో ఉన్న, ఇదే ప్రాంతాల్లో, ఇదే గ్రామాల్లో ఉన్న చిన్న చిన్న పాస్టర్స్కి సపోర్ట్ చేస్తే విదేశాల నుంచి డబ్బు రావాల్సిన అవసరంలా, వీళ్ళే చేయగలరు. కానీ చేయరు. ఈ చిన్న సంఘాలను కూడా చంపేసి ఈ చిన్న సంఘాలను కూడా పీల్చుకోవాలని, వాళ్ళ దగ్గర ఉన్న సంఘస్థులందరినీ లాక్కోవాలి, నా సంఘం పెద్దదని చెప్పుకోవాలి, నాకు ఇంతమంది వస్తారని చెప్పుకోవాలి, నాకు ఇంతమంది సబ్స్క్రైబర్లు అని చెప్పుకోవాలి. ఇదే ఈ కెరిజ్మాటిక్ దాంట్లో పోతా ఉన్నారు. ఆలోచించుకోండి, హతసాక్షులైన వాళ్ళు ఎక్కడ? ఇప్పుడు హతసాక్షులు అవమంటలా నేను, అలా అవ్వ అయ్యే స్థితిలో వాళ్ళు తిండి లేక చనిపోయిన పాస్టర్లు ఉన్నారు తెలుసా మీకు? అంటే దేవుడు పోషిస్తాడు, వాళ్ళు నమ్ముకున్నారు ఎవరి మీద ఆధారపడకుండా. మీరేమో స్క్రీన్లో పెట్టుకొని క్యూఆర్ కోడ్లు పెట్టుకొని సంపాదించుకొని కార్ల మీద కార్లు, బిల్డింగ్ల మీద బిల్డింగ్లు, మీ పిల్లలకి you know అన్నీ. రీసెంట్గా జరిగింది ఆ పెళ్ళి, ఆ పెళ్ళిలో ఆ పెళ్ళి కొడుకు ఆ పాస్టర్, మరి పాస్టర్ కొడుకో ఎవడో నాకు తెలియదు, కులం మళ్ళీ మా ఆయనకి మళ్ళీ పక్క తోక. ఏం చేసుకుంటారు అసలు అర్థం కాదు. మీకు రెండో రాకళ్ళు ఎత్తబడతారు లేదో డౌటే. ఈ తోకలు ఉన్న వాళ్ళందరినీ దేవుడు కట్ చేసి పక్కన పడేస్తాడు. జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని అంత్యకాలంలో ఉన్నామని ఆలోచన చేసి పరిచర్యని భారంగా ముందుకు తీసుకెళ్ళండి. ఆమేన్.